హే లంగా ఓణి నేటితో రద్దయిపోని, డుమ్ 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 సింగారాన్ని చీరతో సిద్ధం కాని, డుమ్ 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 నిన్నలా కన్నెలా తుళ్ళకే అమ్మాడి, చిందులే ఆపగా ముళ్ళు వెయ్యని, సర్లే గాని చక్కగా పెళ్ళైపోని, డుమ్ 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 అల్లర్లన్నీ జంటలో చెల్లైపోని, డుమ్ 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 మెత్తని పగ్గమై పట్టుకో ప్రాయాన్ని, సొంతమై అందమే అప్పగించని, లంగా ఓణి నేటితో రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కానీ. ఓ చూడు మరీ దారుణం ఈడు నెల ఆపడం, వెంటపడే శత్రువయే సొంత వయ్యారం. హే ఒంటరిగా సోయగం ఎందుకలా మోయడం, కళ్ళెదురే ఉంది కదా ఇంత సహాయం, పుస్తే కట్టి పుచ్చుకో కన్యాదానం, హే శిస్తే కట్టి తీర్చుకో తీయని రుణం. హే లంగా ఓణి నేటితో రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కానీ. హే సోకుమరి సున్నితం దాన్ని ఎలా సాకటం, లేత నడుం తాళదు నా గాలి దుమారం, కస్సుమనే లక్షణం చూపనిదే తక్షణం, జాలిపడే లాలనతో లొంగదు భారం. హే ఇట్టే వచ్చి అల్లుకో ఇచ్చే విచ్చి, ఆర్చి తీర్చి ఆదుకో గిచ్చి గిచ్చి. హోయ్ లంగా ఓణి నేటితో రద్దయిపోని, సర్లే గాని చక్కగా పెళ్ళైపోని, డుమ్ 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 నిన్నలా కన్నెలా తుళ్ళకే అమ్మాడి, చిందులే ఆపగా ముళ్ళ వేయని, లంగా ఓణి నేటితో రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కానీ.